అందరికీ నమస్కారం మిత్రులారా. 60 ఏళ్ళు దాటిన తర్వాత మన లైఫ్ స్టైల్ మారాలి ఖచ్చితంగా. జీరియాట్రిక్ ప్రాబ్లమ్స్ అంటారు, అంటే ఏజ్తో పాటు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. వాటన్నింటినీ మనం స్టాప్ చేయాలి అంటే, రాకుండా చూసుకోవాలి అంటే, ఒకవేళ వచ్చినా వాటి నుంచి తొందరగా బయటపడాలి అంటే మన లైఫ్ స్టైల్ మారిపోవాలి. 60 సంవత్సరాలకు ముందు లైఫ్ స్టైల్ ఒకటి, 60 సంవత్సరాల తర్వాత లైఫ్ స్టైల్ ఖచ్చితంగా చేంజ్ ఉండాలి. ఎవరైతే ముందు లైఫ్ స్టైల్ 60 సంవత్సరాల తర్వాత కూడా కంటిన్యూ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సఫర్ అవుతారు. అన్కంట్రోల్డ్ డిసీజెస్ రావడం ఒకటి, అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే 60 ఏళ్ళ ముందు ఉన్నప్పుడు మన బాడీకి ఉండేటువంటి ఆ పవర్ కానీ, మజిల్ పవర్ కానీ, సర్క్యులేషన్ కానీ, స్టామినా అది ఉండదు. ఆటోమేటిక్గా 60 ఏళ్ళ తర్వాత తక్కువ అయిపోతుంది కదా. మరి తక్కువైనప్పుడు మనం కూడా లైఫ్ స్టైల్ మార్చుకోవాలి కదా. చాలామందిని ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో మన మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా. అక్కడికి వచ్చేవాళ్ళు 60 ఏళ్ళు దాటిన తర్వాత కూడా 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, నేను చూస్తే 80 ఏళ్ళు కూడా వస్తారని, 85 ఏళ్ళు కూడా వచ్చి నాకు కాళ్ళు లాగుతుంది, లేకపోతే నాకు నడుము నొప్పి వస్తుంది, నాకు నీరసంగా ఉంటుంది, నిద్ర పట్టట్లేదు అని చెప్తూ ఉంటారు. ఆ ఏజ్ కాబట్టి ఇంకెప్పుడు మేము వాళ్ళని అదే అడుగుతాం, 80 ఏళ్ళు వచ్చింది, 80 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా గుర్రు పెట్టి నిద్రపోతే 8 ఏళ్ళ వాళ్ళకి నీకు తేడా ఏంటి? ఇది లైఫ్ కదా. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మెల్లగా తక్కువైపోతూనే ఉంటుంది. నాకు స్టామినా ఉండట్లేదు, నాకు నీరసంగా ఉంటుంది, నాకు సరిగ్గా ఆకలి కావట్లేదు, తిన్న సరిగ్గా అరగట్లేదు. మరి 80 ఏళ్ళకి కాబట్టి ఇంకెవరికి వస్తాయండి ఇవన్నీ? అంటే మనం లైఫ్ని యాక్సెప్ట్ చేయట్లేదు అంతే. ఏజ్ పెరుగుతుంది, ప్లస్ మిగతా అన్నీ మారుతున్నాయి, కానీ మైండ్ సెట్ మాత్రం మారట్లేదు. అదే 8 ఏళ్ళ లెక్క ఉండాలి, 10 ఏళ్ళలాగా ఉండాలి, 20 ఏళ్ళకి ఏది తిన్నా అరిగిపోవాలి, బాడీ అంతా స్టామినా వచ్చేయాలి, సూపర్గా ఉండాలి, నేను సూపర్ మ్యాన్ లాగా ఎలా ఉంటారండి? అలా ఉంటే సృష్టి నడవదు. అది యాక్సెప్ట్ చేయట్లేదు, చాలామంది యాక్సెప్ట్ చేయట్లేదు. తీసుకుని వస్తారు. మాకు ఒక 50-60 మంది జనాలు వస్తే దాంట్లో కనీసం 15-20 మంది 70 ఏళ్ళ పైన వాళ్ళు, 80 ఏళ్ళ పైన వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. మళ్ళీ ఏదో క్యాన్సర్లు వచ్చేసో లేకపోతే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. నాకు నిద్ర పట్టట్లేదు, నాకు ఆకలి కావట్లేదు, గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్తుంటారు. కొంతమంది నాకు ఏదైనా పట్టుకుంటే వణుకుడు వస్తుంది, మతిమరుపు ఉంటుంది, వీటి గురించి మాట్లాడుతుంటారు. ఏం సమాధానం చెప్పాలి మేము కూడా దానికి?
ఏజ్తో పాటు వచ్చేటువంటి ప్రాబ్లం ఇది ఉంటుంది, యాక్సెప్ట్ చేయాలి. 80 ఏళ్ళప్పుడు కూడా నీకు 8 ఏళ్ళప్పుడు ఉన్నటువంటి పవరు, ఆ యాక్టివ్నెస్, ఆ స్టామినా ఉంటే ఇంక నీ ప్లేస్ ఖాళీ కాదు కదా. ఫ్రాంక్గా మాట్లాడాలంటే అలాగే ఉంటారు కదా. 100 ఏళ్ళకి ఎవరు చనిపోతారు, 200 ఏళ్ళకి, 300 ఏళ్ళకి చనిపోతారు. మరి భూమి మీద ప్లేస్ కొంచెమే ఉంది కదా, మీరు పోతే ఆ ప్లేస్ ఖాళీ అవుతుంది, వేకెన్సీ వస్తుంది, ఇంకో వేకెన్సీలో వస్తారు, కాస్త ఫ్రాంక్గా మాట్లాడుకుంటే. కాబట్టి ఏజ్తో పాటు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని యాక్సెప్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది యాక్సెప్ట్ చేయండి మీరు. ఆ మెంటాలిటీ మారకపోతే చాలా సఫర్ అవుతారు. అనవసరంగా ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం, వాళ్ళు బాగానే ఉంటారు, ఇంకా సతాయిస్తూ ఉంటారు. మేబీ చాలామంది ఫీల్ అవుతుంటారు, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరినీ సతాయిస్తారు, నాకు ఇది నొప్పి అది నొప్పి వస్తాయండి. నొప్పులు కాబట్టి ఇంకేం వస్తాయి ఆ ఏజ్కి? హెల్దీగా ఆ టైం ఉంది కదా, ఆ ఏజ్కి వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు మనకు ఫిజికల్ యాక్టివిటీ తక్కువ అవుతుంది, బాధ్యతలు అవన్నీ కొంచెం క్లియర్ అవుతాయి. ఓకే, రిటైర్మెంట్ లైఫ్ ఉంటుంది, కాస్త టైం దొరుకుతుంది. ఆ టైం దొరికినప్పుడు ఇంకా కొత్త బిజినెస్లు చేద్దాము, కొత్త టార్గెట్లు సాధిద్దాము, ఇటువంటి విచిత్రమైన ప్రయోగాలు పెట్టుకోవద్దు. మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిరోజు ఖచ్చితంగా వాకింగ్ వెళ్ళండి. ఏదో ఒక పొద్దున సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు వాకింగ్కి వెళ్ళాలి. ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అలాగే లేదా యోగా చేసుకోండి. చాలామంది వాకింగ్ని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే కాస్త ఏదో డైనమిక్ యాక్టివిటీ లాగా ఉంటుంది, ఏదో ఎంగేజ్ అయినట్టు ఉంటుంది కాబట్టి చాలామంది దాన్ని ప్రిఫర్ చేస్తారు. యోగా చేయాలంటే బోరు అంటారు. మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కొంచెం గ్యాదర్ అయ్యి మీరు కలిసి యోగా చేసుకోండి. గ్రూప్ యోగా ఎంతవరకు వీలైతే అంతవరకు. మన పొద్దున యోగా క్లాసులు ఉన్నాయి కదా, వాటిని పెట్టుకొని చేయండి, ప్రాబ్లం లేదు. ఏది వీలైతే అవి చేయండి. ఫిజికల్ యాక్టివిటీ ప్రతిరోజు ఒక 1 అవర్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. అలాగే ప్రతి గంటకి ఖచ్చితంగా ఒక హాఫ్ గ్లాసో 1 గ్లాసో మీకు దాహం అయిన దాన్ని బట్టి ఏదో ఒక లిక్విడ్ తీసుకోవాలి. అలాగే కొంచెం మీతో మీరు టైం కేటాయించడం అనేది అలవాటు చేసుకోండి. చాలామందిని ఏజ్ వాళ్ళు మేము చూస్తున్నాము, ఇంట్లో వాళ్ళు మాట్లాడరు అంటారు, ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు అంటారు, ఏదో ఉంటారు, ఒంటరిగా ఫీల్ అయ్యి ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఫోను కంటిన్యూస్గా చూసి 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 ఆ ఫేస్బుక్లు యూట్యూబ్లు రోజులో 8 నుంచి 10 గంటలు చూసేవాళ్ళు ఉన్నారు. అంత విపరీతంగా చూస్తే దాని నుంచి వచ్చేటువంటి ఆ బ్లూ రేస్ ఏవైతే ఉన్నాయో మీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేస్తాయి. బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుంది, దానివల్ల ఆలోచించేటువంటి కెపాసిటీ తగ్గుతుంది. ఇంకా సీరియస్ అయితే బ్రెయిన్ స్ట్రోక్ లాగా వస్తుంది.
ముఖ్యంగా ఆ వచ్చేటువంటి ఆ బ్లూ రేస్ మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పడడం వల్ల న్యూరలాజికల్ ఇంబ్యాలెన్స్ ఒకటి తయారవుతుంది. ఒకటి మాట్లాడిపోయి ఒకటి మాట్లాడతారు, అడిగిందే అడుగుతారు, చెప్పిందే చెప్తారు, గమనిస్తుంటారు కదా. అలాగే దానివల్ల ఈ మెలటోనిన్, సెరటోనిన్ ఈ సెక్రషన్స్ రావు. ఇవి రాకపోతే నిద్ర పట్టదు బాడీలో. ఆ రేస్ అంత విపరీతంగా ఎఫెక్ట్ అవుతాయి. మీరు డయాబెటీస్తో ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళు ఎక్కువసేపు దీన్ని వాడారంటే, దీనికి ఇలా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అడిక్ట్ అయిపోతే డయాబెటిక్ రెటినోపతి ముందు వస్తుంది. కళ్ళు డ్రై అయిపోతాయి కంప్లీట్గా, లోపల కణజాలం డ్యామేజ్ కావడం మొదలవుతుంది. అందుకని ముఖ్యంగా 60 years దాటిన వాళ్ళు చేయాల్సింది ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి దూరంగా ఉండండి. గుడికి వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, మాస్క్ వెళ్ళండి. మీకు ఏదైనా కొంచెం అంటే 50 ఏళ్ల వరకు మన లైఫ్ అంటారు. 50-60 దాటిన తర్వాత మన లైఫ్ భగవంతుడికి దగ్గరగా వెళ్తూ ఉండాలంటారు. ఇంకా టైం దగ్గర పడింది. మన గరికపాటి వారు చెప్తారు, 60 ఏళ్ళు వచ్చిన తర్వాత నాకు 60 ఏళ్ళు వచ్చాయనుకోడు, 60 ఏళ్ళు పూర్తయ్యాయనుకోవాలంట. అంటే ఇంకా కొంచెం నాకు టైం దగ్గర పడుతుందని మెంటల్గా యాక్సెప్ట్ చేయడం అలవాటు చేసుకోవాలంటారు. సో దాంతో సాధ్యమైనంత వరకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళు పలకరించకపోతే మీరు పలకరించండి, ఏమవుతుంది? పలకరించేద్దాం, ఏమవుతుంది? కాస్త ఇంట్లో వాళ్ళే వచ్చి మిమ్మల్ని ఎంగేజ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంగేజ్ కాకపోతే మీరు ఎంగేజ్ కాండి. చుట్టుపక్కల వాళ్ళతో కాస్త కలుపుగోలుగా ఉండండి, టైం వాళ్ళతో స్పెండ్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్లు, మీ అనుభవాలని ఎవరికైనా చెప్పడానికి ఉపయోగించుకోండి. ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటిన తర్వాత డైట్ చేంజెస్ ఖచ్చితంగా కావాలి. అదే తిండి అదే రేంజ్లో కానీ మీరు మెయింటైన్ అయితే ఖచ్చితంగా ఓవర్ వెయిట్ వస్తుంది. ఓవర్ వెయిట్ వస్తే ఆల్మోస్ట్ ఆల్ 100 ప్రాబ్లమ్స్ మీకోసం కాచు కూర్చొని ఉంటాయి. 60 దాటిందంటే నైట్ టైం కేవలం ఫ్రూట్స్ మాత్రమే తినాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ముందు ముందు చాలా పనిచేస్తుంది, చాలా పనికొస్తుంది. మధ్యాహ్నం మాత్రమే హెవీ ఫుడ్ తీసుకోండి, నైట్ కేవలం ఫ్రూట్సే తినండి. ఇద్దరున్నారు వైఫ్ అండ్ హస్బెండ్. ఈ రోజుల్లో నాకు తెలిసి వైఫ్ అండ్ హస్బెండే మిగులుతున్నారు, పిల్లలు ఎగిరిపోతున్నారు. అంతా ఎక్స్పోర్ట్ క్వాలిటీగా అంటున్నాం కదా మనం, ఎక్స్పోర్ట్ చేసేస్తున్నాం, ఏ అమెరికాకో ఆస్ట్రేలియాకో కెనడాకో పంపించేస్తున్నాం. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే మిగులుతున్నారు. వీళ్ళిద్దరు చివరి వరకు ఉంటారా? ఖచ్చితంగా గ్యారంటీ లేదు. ఒకరు మిగిలితే ఎవరి మీద డిపెండ్ కావాలి కదా. ఆ డిపెండ్ అయ్యే రోజులు వచ్చిన రోజు నైట్ కుక్కుడు ఫుడ్ నీకోసం వండి ఎవరు పెట్టాల్సిన అవసరం లేదు. 2 పళ్ళు తినేస్తే సరిపోద్ది. అది అలవాటు చేసుకోండి ఇప్పుడే. ముఖ్యంగా జెంట్స్ 60 దాటిన తర్వాత వంట నేర్చుకోండి కొంచెం. మీరు చేసి 10 మందికి పెట్టక్కర్లేదు. మీకు ఇష్టమైన 1-2 వంటలు మీరు నేర్చి పెట్టుకోండి. రేపొద్దున మీకెవరు వండి పెట్టే వాళ్ళు లేకపోతే మీ వంట మీరు చేసుకోవచ్చు, మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు. అది కూడా మీ జీవిత భాగస్వామి దగ్గరే నేర్చుకోండి. మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ జ్ఞాపకాలు మీరు చేసే వంటల్లో మిగిలిపోతాయండి, ఖచ్చితంగా మిగిలిపోతాయి. మనతో ఉన్నట్టే ఉంటుంది. లైఫ్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. పొద్దున టైము కొంచెం లైట్ ఫుడ్, కుక్కుడు ఫుడ్ తీసుకోండి. కొంచెం లైట్గా ఉండేది రాగి జావ లాంటిది, లేకపోతే సలాడ్స్ ఏదైనా తీసుకోవడం కానీ, లేకపోతే ఈ సగ్గుబియ్యం జావ తీసుకోవడం, బార్లీ నీళ్ళు తీసుకోవడం, మొలకలు తీసుకోవడం, ఖర్జూరం తీసుకోవడం, ఇటువంటివి కాస్త కుక్కుడే ఉండాలి, లైట్గా ఉండేది ఓట్స్ తీసుకోవడం, ఇటువంటివి తీసుకోండి. ఆ ఇడ్లీ, దోశలు, ఉప్మాలు, పూరీలు చేయండి. పాపం మన వెనక నెక్స్ట్ జనరేషన్కి ఉన్నాయి. ఇప్పుడు కూడా మనమే తింటూ కూర్చుంటే వాళ్ళకి కష్టం అవుతుంది కదా. మధ్యాహ్నం మాత్రం హెవీ లంచ్ తీసుకోండి. నైట్ మాత్రం ఖచ్చితంగా ఫ్రూట్సే తీసుకోండి. చేయండి ఇలా లైఫ్ స్టైల్ మార్చుకోండి. మార్చుకుంటే మీ లైఫ్ మీ చేతిలో ఉంటుంది. మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, నాకన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్దవాళ్ళకి ముఖ్యంగా పూజనీయులైన పెద్దవాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, అనాయాసేన మరణం వినానేన జీవితం. ఇది నేచర్ క్యూర్ చెప్పేది. బతికినంతకాలం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. మనం పోయేటప్పుడు ఇంకొక నిమిషంలో మనం పోతామన్నా కానీ ఎవరి మీద ఆధారపడకుండా మన పనులు మనం చేసుకుంటూ పోవాలి. ఇదే జీవితం. 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఉండాల్సినటువంటి లక్ష్యం ఇది. మనవళ్ళు, మనవరాళ్ళు, ముదు మనవళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలు వదిలేయండి. ఈ జంజాటం ఎప్పుడు వదలదు. ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలి, అంతే. మనం సిద్ధమైపోవాలి. అప్పుడే ఆనందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు కదా. ఏదో ప్రవచనాలు చెప్పినట్టుంది కదా. ఓకే, ఈసారి ఈ ఒక వీడియో యాక్సెప్ట్ చేయండి, సరేనా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.